Praise the Lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు శుభాలు తెలియజేయుచున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యంలో పంతొమ్మిదో అధ్యాయము పదో వచనం. రెండేండ్ల వరకు ఇలాగున జరిగెను కనుక యూదులేమి, గ్రీసు దేశస్థులేమి, ఆసియాలో కాపురం ఉన్న వారందరూ ప్రభు వాక్యము వినిరి. Praise the lord.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో మన శాంతి టీవీలో ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన వాక్య వ్యాఖ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ, మిమ్మల్ని మీ కుటుంబ సభ్యుల్ని, మీ బంధుమిత్రాదుల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. దేవుని స్తోత్రం, మీ అందరికీ వందనాలండి. ఈ సమయంలో మీ అమూల్యమైన సమయాన్ని దేవుని వాక్యం వినడానికి, ఈ ఛానల్లో ఈ ప్రోగ్రాములు చూడడానికి మీరు కేటాయించినందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు. మీరు ఇష్టంతో ఈ కార్యక్రమం చూస్తున్నారని నేను అనుకోవడం లేదు. అలా ఛానల్ మార్చుతూ వెళ్తున్నప్పుడు సడన్గా వాక్యం చెప్తున్నటువంటి ఈ సందర్భం మీకు గుర్తొచ్చింది, లేకపోతే ఈ ఛానల్ తటస్థపడింది. ఏదేమైనప్పటికీ కొన్ని నిమిషాలు అలాగే మీరు ఉండండి, ఛానల్ పక్కన పెట్టేసేయండి. కొద్ది ప్రార్థనాపూర్వకంగా మనం దేవుని మాటలు విందాం. దేవుని మాటలు వినాల్సిన మనకు అవసరత ఎంతైనా ఉంది. మీరు వ్యక్తిగతంగా మీ ఉదయకాలము మీ ధ్యానాలు ముగించి ఉండొచ్చు, అయినప్పటికీ కూడా దేవుని వాక్యం మళ్ళీ వినడానికి, మళ్ళీ నెమరు వేసుకోవడానికి, మళ్ళీ రిమైండ్ చేసుకోవడానికి ఒక దేవుడు మంచి అవకాశాన్ని ఇస్తున్నాడు. శాంతి టీవీ ఛానల్ ద్వారా వేరు వేరు కార్యక్రమాలు వస్తున్నాయి. ఈ కార్యక్రమాలు మీరు చూడండి, మంచి సాంగ్స్ అవి వస్తున్నాయి. వీటి ద్వారా మీరు ప్రభు నామాన్ని విని ఆత్మీయంగా ఎదుగుతూ ప్రభు నామాన్ని మహిమపరచవచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ కార్యక్రమాల గురించి మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలు, సలహాలు, సూచనలు నాకు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం.
ఈ సమయంలో మనము దేవుని వాక్యాన్ని విందామండి. ఈ దినం ఎవరైనా జన్మదినాలు సెలబ్రేషన్ చేసుకుంటూ ఉన్నట్లయితే అటువంటి వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు, శుభాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. వెడ్డింగ్ యానివర్సరీస్ జరుపుకుంటున్నట్లయితే అటువంటి వారికి కూడా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు ఎవరైనా డెత్ యానివర్సరీస్ ఎవరైనా జరుపుకుంటున్నట్లయితే వారికి సానుభూతిని తెలియజేస్తున్నాం. ఒక ఐదు సంవత్సరాల క్రితమో, ఆరు సంవత్సరాల క్రితమో, రెండు సంవత్సరాల క్రితమో, మూడు సంవత్సరాల క్రితమో మీ ప్రియమైన వారిని మీరు పోగొట్టుకున్నారు. అది ఎన్ని సంవత్సరాలైనా ఒక లోటు లోటే. మనం కోల్పోయినటువంటి మన ప్రియులను గురించినట్టు ఆ లోటు ఎప్పుడు భర్తీ చేయలేనిది. కాబట్టి దేవుడు మీ యొక్క ఆవేదన అర్థం చేసుకోగలడు. ఒకవైపు సెలబ్రేషన్స్ జరగవచ్చు, ఒకవైపు ఇటువంటి సారోఫుల్ ఇన్సిడెంట్స్ జరగవచ్చు. జీవితంలో రెండూ ఉంటాయి. సంతోషం ఉంటుంది, సంతాపం ఉంటుంది, వెలుగు ఉంటుంది, చీకటి ఉంటుంది, రాత్రి ఉంటుంది, పగలు ఉంటుంది, క్షేమం ఉంటుంది, క్షామం ఉంటుంది. జీవితం అనేది రెండు విధాలుగా ఉంటుంది. కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి. కాబట్టి దేనికైనా రెడీగా ఉందాం. కష్టాల్లో ప్రభు ఉంటాడు, నష్టాల్లో ప్రభు ఉంటాడు. కాబట్టి కష్టం వచ్చినా ఒకటే, నష్టం వచ్చినా ఒకటే, ఏదైనా ఒకటే. Everything is same for us. రాత్రైనా ఒకటే, పగలైనా ఒకటే. ఎందుకంటే ప్రభు మనకు తోడుగా ఉన్నాడు. మంచి అయినా ఒకటే, చెడైనా ఒకటే, ప్రభు మనకు తోడుగా ఉన్నాడు. God is with us. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చాలామంది భారతదేశాన్ని, భారతదేశంలో భారతదేశంలోనే కాదు ప్రపంచంలో చాలామంది, ఈ భూమి మీద చాలామంది దేవుణ్ణి విడిచిపెడుతున్నారు. అయినప్పటికీ కూడా దేవుడు భారతదేశంతో ఉన్నాడు, భారతదేశంలోని సభ్యులతో ఉన్నాడు, భారతదేశంలోని సేవకులతో ఉన్నాడు అని మా సహవాసం యొక్క గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ యొక్క అంతర్జాతీయ నిర్దేశకులైనటువంటి పాస్టర్ సంకిమ్ గారు లాస్ట్ వీక్ మెసేజ్ పెట్టినప్పుడు నాతో అన్నారు. వారు అమెరికా దేశంలో సియాటిల్ అనేటువంటి ప్రదేశంలో ఉంటారు. వారు చెప్పినట్టు మాట. అలా ఉన్నప్పటికీ కూడా భారతదేశంలో సరే, భారతదేశంలో కూడా చాలామంది ప్రభువును వదిలిపెట్టేస్తున్నారు. అనగా రీకన్వర్షన్స్ జరుగుతున్నాయి, లేదు అంటే గర్వాపసీలు జరుగుతున్నాయి, దేశ విదేశాల్లో జరుగుతున్నాయి. ఈ మతంలోంచి ఆ మతంలోకి, ఆ మతంలోంచి ఈ మతంలోకి ప్రజలు అలాగా జంప్ అవుతూ ఉన్నారు. ఇటువంటి సందర్భాల్లో కూడా భారతదేశాన్ని దేవుడు చేయి విడవలేదు. భారతదేశంలోని ప్రజలని, భారతదేశంలోని బాడీ ఆఫ్ క్రైస్ట్ పట్ల God is having concern over the body of Christ in India. ఇండియాలోని క్రీస్తు శరీరం, లేకపోతే చెన్నైలోని, లేదా విజయవాడలోని, హైదరాబాద్లోని, లేదా వైజాగ్లోని, తాడేపల్లిగూడెంలోని, అమలాపురంలోని, కాకినాడలోని దేవుని సంఘము, బాడీ ఆఫ్ క్రైస్ట్, దీని ముక్కలు కానివ్వద్దు. దేహము ముక్కలైనా పర్లేదు కానీ దేశం ముక్కలు కాకూడదు అనే ఒక స్లోగన్ ఉంది. అలాగైతే మన శరీరం ముక్కలైనా పర్లేదు కానీ క్రీస్తు శరీరం విభజించకూడదు, ముక్కలు కాకూడదు.
డిజిటల్ చర్చ్లని పెట్టి లోకల్ చర్చెస్ని పాడు చేసేటువంటి సంస్కృతి మనలో ఉండకూడదు. వాటి యొక్క అవసరత లేదు. పాస్టర్లు కష్టపడుతున్నారు, న్యూమరికల్ గ్రోత్ కోసం ఎంతో కష్టపడుతున్న పాస్టర్లు ఉన్నారు. కాబట్టి మనకు డబ్బు ఉందని మన వైభవాన్ని, మన గొప్పతనాన్ని, మనకి ఇన్ని బ్రాంచెస్ ఉన్నాయని చాటుకోవడానికి చేసేటి పిచ్చి ప్రయత్నాలు ఆపుదాం. కార్పొరేట్ సేవకులందరికీ, కార్పొరేట్ సేవకులు ఎవరు ఈ మెసేజ్లు వినర్లేండి, అది వేరే విషయం. స్తోత్రం, దేవుని స్తోత్రం. నేను కార్పొరేట్ సేవకుని కాలేదు, నేను ఒక మెగా చర్చ్ పాస్టర్ని కాలేదు కాబట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. అపోస్తలుడైన పౌలు చెప్పినట్లుగా నేను గాయుకు, క్రిస్పుకి, లేకపోతే స్టెఫన్ ఇంటి వారికి వాళ్ళకి బాప్తిజం ఇచ్చాను, తక్కువ మందికే బాప్తిజం ఇచ్చాను, అందును బట్టి కూడా నేను దేవుని స్తుతిస్తున్నానని చెప్పాడు. ఎక్కువ మందికి ఇచ్చానని కాదు, తక్కువ మందికి ఇచ్చానని. ఈ రోజుల్లో ఎక్కువ మందికి ఇచ్చామని అతిశయించే వాళ్ళు ఉన్నారు. కాబట్టి నేను పెద్ద సంఘ కాపరిని కాలేదు, దేవుడు నన్ను అలా ప్రస్తుతం చేయలేదు, అందును బట్టి నేను దేవుని నామాన్ని స్తుతిస్తున్నాను. మా పరిచర్యల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయండి. మీ కొరకు మేము ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మా సంఘపు ఆరాధన ప్రతి ఆదివారము తొమ్మిది గంటలకు ఆరంభమవుతుంది, పదకొండున్నర పన్నెండు గంటల వరకు ఉంటుంది. ఆదివారం ఇచ్చేటువంటి సందేశాలు ఫేస్బుక్ లైవ్ ఇస్తున్నాం. ఏ మందిరానికి వెళ్ళని వాళ్ళు, అన్చర్చ్డ్గా ఉన్నవాళ్ళు, లేకపోతే కొంతకాలంగా చర్చ్ మానేసి ఇంట్లో కూర్చున్న వాళ్ళు, లేకపోతే తెలియనటువంటి నాస్తికవాదం మనసులో ఉన్నవాళ్ళు, ఏర్పడిన వాళ్ళు, మీకు ఆహ్వానం, మా మందిరానికి రండి. మీరు ఏదైనా చర్చికి వెళ్తున్నట్టయితే వెళ్ళండి, అక్కడ ఎదగండి చక్కగా, మీ అక్కడ స్థానిక సంఘ కాపరికి సహకరించండి. వారంలో శుక్రవారం ఉపవాస కూడిక, శనివారం ఉపవాస కూడిక జరుగుతుంది. శుక్రవారం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకి, శనివారం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకి కనిపెట్టి కూడిక జరుగుతుంది. కనుక ఈ సహవాసానికి, ఈ ఆత్మీయ సహవాసానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మన కార్యక్రమంలో ముందుకెళ్దాం. నిన్నటి ఎపిసోడ్లో మనం ప్రభు వాక్యము, దానికి ఏం జరిగింది, ప్రభు వాక్యము స్టాగ్నెంట్గా లేదు, ప్రభు వాక్యము స్ప్రెడ్ అవుతుంది. ప్రభు వాక్యాన్ని గురించి మనం నాలుగు విషయాలు మనం మాట్లాడుకున్నాం. ఆసియాలో జరిగినటువంటి విషయాల గురించి మనం మాట్లాడుకున్నాం. రెండు సంవత్సరాలు అనగా ఇరవై నాలుగు నెలలు, అనగా నూట నాలుగు సబ్బతు దినాలు కావచ్చు, అనగా నూట నాలుగు సాటర్డేస్. ఏం జరిగింది అనగా ఒకటి రెండు కాదు, నూట నాలుగు సబ్బాతులప్పుడు యూదుల సమాజ మందిరాలకు వెళ్ళి నూట నాలుగు సార్లు వాళ్ళని, ఖచ్చితంగా నూట నాలుగు సార్లనే కాదు, ఒక సండే ఒక సాటర్డే ఎక్కడ మిస్ అయిపోయి ఉండొచ్చు, లేకపోతే సండే వేరే చోట వెళ్ళాలి కాబట్టి సాటర్డే జర్నీ చేసి టోటల్గా ఆ ఏషియాలో అటు ఇటు తిరుగుతున్నాడు కనుక తాను వెళ్ళిన చోటల్లా యూదులు ఎక్కడ కనిపిస్తే ఆయనకి దాన్ని సమాజ మందిరంలాగా భావించుకుని వాళ్ళకి సువార్త చెప్పడం ఆరంభించాడు. దాని గురించి మనం అక్కడ ఏం జరిగింది ప్రభు వాక్యానికి అనే దాని గురించి మనం మాట్లాడుకున్నాం. ఒకటి వినిపించబడింది కంటిన్యూస్గా, సిన్సియర్గా, two years, more than two years. దేవుని స్తోత్రం. కొరింథీలో ఒకటిన్నర సంవత్సరం ఉన్నాడు, ఇక్కడ రెండు సంవత్సరాలకు పైగా ఉన్నాడు. పైగా ఉండి ఏం చేశాడు? కొరింథీలో ఉన్నప్పుడులాగా డేరాలు కొట్టుకుంటూ లేడు, టెంట్ మేకింగ్ పనిలో లేడు. ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే ఫుల్ టైం మినిస్ట్రీలోకి వచ్చాడని కాదు దాని అర్థం. ఆయన ఒకప్పుడు పనిచేసేవాడు, వాళ్ళని కొద్దిగా ఎంకరేజ్ చేయడం కోసం అని చెప్పేసి వాళ్ళకి హెల్ప్ చేశాడు కొంత, అంతవరకే తప్ప ఆయన అదే పనిగా బిజినెస్ చేశాడు, టెంట్ మేకింగ్ లేదా పార్ట్ టైం మినిస్ట్రీ చేశాడని వ్యాఖ్యానించడానికి వీల్లేదు. అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయం నుంచి చివరి వరకు, అపోస్తుల కార్యములు ఇరవై ఎనిమిదో అధ్యాయం వరకు, అనగా పంతొమ్మిది అధ్యాయాల్లో పౌలుని ఎక్కడ పార్ట్ టైం సేవకుడిగా మనం చూడలేదు. ఎఫెసీ సంఘానికి సంఘ పెద్దలతో ఆయన మాట్లాడుతున్నప్పుడు ఇరవయో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో అంటాడు, కావున నేను మూడు సంవత్సరములు రాత్రింపగళ్ళు కన్నీళ్లు విడుచుచూ ప్రతి మనుషునికి మానక బుద్ధి చెప్తునని మీరు జ్ఞాపకం చేసుకుని మెలకువగా ఉండండి. ఎఫెసీలో ఉన్నప్పుడు జరిగిన సంఘటన, అనగా పంతొమ్మిదో అధ్యాయములో నుంచి తాను ఉండడం ఉన్నప్పటి నుంచి జరిగిన సంఘటనలు. నేను అకులా ప్రిస్కిలాకి హెల్ప్ చేస్తూ టెంట్ మేకింగ్లో అనే మాట లేదు అక్కడ. అదేదో కొంత టైం తాను కొద్దిగా లీజర్ టైంలో ఉన్నాడు. కైసరయలో తాను ఒక చర్మకారుని ఇంట్లో సీమోను ఉన్నట్లుగా, పీటర్ ఉన్నట్టుగా వాళ్ళతో కలిసి ఉన్నాడు టెంట్ మేకింగ్ దాంట్లో దాంట్లో ఏదో ఇన్వెస్ట్ చేసి ఉన్నాడు, ఏదో సంథింగ్ ఏదో జరిగింది. సెల్ఫ్ సపోర్టింగ్ కోసం ఏదో చేసే ప్రయత్నం చేశాడు. నా మాటల యొక్క ఉద్దేశం ఏంటంటే, పాల్ యొక్క మిని ఇరవై తొమ్మిదో అధ్యాయం చివరి వరకు తన ఉంటూ తన దగ్గరికి వచ్చేవాడిని సన్మానిస్తూ వాళ్ళతో సత్యాలు తెలియజేస్తూ స్వర్గానుభవాలను పంచుకుంటూ ఇలా సాగాడు. ఒక ముగింపు ఉంది కానీ అది ఖచ్చితంగా పౌలు యొక్క మరణంతో ముగించబడలేదు. పౌలు యొక్క మరణాన్ని గురించి ప్రస్తావించలేదు. సరే, పౌలు మరణాన్ని గురించి అరవై ఆరులోనో అరవై ఎనిమిదిలోనో ఆయన నీరో అనే చక్రవర్తి చేత శిరచ్ఛేదం గావించబడ్డాడని చరిత్ర చెప్తుంది. ఒకటి, వాక్యము వినిపించబడింది. రెండోది, వాక్యము మహిమపరచబడింది.
నీవిచ్చిన నామం అంతటి కంటే నువ్విచ్చిన వాక్యాన్ని నేను గొప్ప చేసి ఉన్నాను. కీర్తనాకారుడు చెప్పినట్టు మాట మనకందరికీ తెలిసి ఉంటుంది, అయితే మనం ఇంతకుముందు కూడా చదివి ఉంటాం. నీవిచ్చిన మాట కోసం, లేకపోతే ఈ వాక్యాన్ని నువ్వేం చేశావు అంటే, అదే గ్లోరిఫైడ్ అన్నప్పుడు ఆ మాట నేను ఉపయోగిస్తున్నాను. స్తోత్రం. నూట ముప్పై ఎనిమిదో కీర్తన రెండో వచనం, నీ పరిశుద్ధాలయము తట్టు నేను నమస్కారం చేయుచున్నాను. ఓకే, అనగా పరిశుద్ధాలయం లేదు, అనగా ఆలయం కట్టించబడలేదు, ప్రత్యక్ష గుడారమే ఉంది, దాన్నే పరిశుద్ధాలయం అన్నాడు. నేను నమస్కారము చేయుచున్నాను, చేశాను కాదు చేస్తూ ఉన్నాను. నీ నామం అంతటి కంటే, నీ నామం అంతటి కంటే నీవిచ్చిన వాక్యమును, నీవు నాకు ఇచ్చిన వాక్యాన్ని, నువ్వు ప్రజలకు ఇచ్చిన వాక్యాన్ని నీవు గొప్ప చేసి ఉన్నావు. నీ కృపాసత్యములను బట్టి నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లించెదను. నేను చదువుతాను నూట ముప్పై ఎనిమిదో కీర్తన రెండో వచనం. బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమాలో కూడా ఉంది కాబట్టి కాస్త భిన్నంగా ఉండే అవకాశం ఉంది కనుక నేను చదువుతున్నాను. దీంట్లో కొత్త నిబంధన మాత్రమే కాదు, దీంట్లో కీర్తనలు, సామెతలు, పరమగీత గ్రంథం ఉంది. రెండో వచనం, I bow down before you divine presence and bring you my deepest worship as I experience your tender love and your living truth. For your word and the fame of your name have been magnified above all else. You have exalted your word above all your name. నీకున్నట్టు రకరకాల వేరు వేరు పేర్ల కన్నా నీ మాటకి నువ్వు ప్రాధాన్యత ఇచ్చావు. నీకు చాలా పేర్లు ఉన్నాయి అన్న విధంగా అక్కడ రాయబడింది. అనగా నీ వాక్యానికి నువ్వు ప్రాధాన్యత ఇచ్చావు. ఎందుకు చెప్తున్నా వాక్యము మహిమపరచబడింది. మూడోది వాక్యము స్థిరపరచబడింది. స్థిరపరిచాడు. పౌలు స్థిరపరచలేదు, మిషనరీ స్థిరపరచలేదు, అపోస్తులు స్థిరపరచలేదు, ప్రభు స్థిరపరిచాడు. నేను సువార్త ప్రకటిస్తున్నాను, ఆయన స్థిరపరుస్తున్నాడు. ఫిలిప్పు సువార్త ప్రకటించాడు, సమరయలో సువార్తను స్థిరపరిచింది దేవుడే సూచక్రియల ద్వారా. నాలుగో విషయం మనం ఆలోచించిన విషయం, అది వ్యాపించింది. వ్యాపించింది. చెట్టు చెట్టు రాసుకొని కొండ మీద అగ్ని పుట్టినట్లుగా స్పార్క్స్ వచ్చి అదొక ఫైర్గా, ఫారెస్ట్ ఫ్లేమ్గా మారినట్టు, అది మొత్తం తగలబెట్టినట్టుగా అలాగా వ్యాపించింది, స్ప్రెడ్ అయింది, డిఫ్యూజ్ అయింది అనే దాని గురించి మనము నిన్నటి ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం. రండి, మనకు సమయం కొద్దిగా ఉంది. ఈరోజు ఎపిసోడ్లోకి, ఈరోజు వాక్య భాగంలోకి, ఈరోజు మెడిటేషన్లోకి, డివోషన్లోకి వెళ్దాం. నిన్న ధ్యానించుకున్న అదే వాక్య భాగాన్ని, అనగా అపోస్తుల కార్యములు పంతొమ్మిదో అధ్యాయము పదో వచనాన్ని చదువుకుందాం.
రెండేండ్ల వరకు ఇలాగున జరిగెను గనుక యూదులేమి, గ్రీసు దేశస్థులేమి.
ఎస్
ఆసియాలో కాపురమున్న వారందరూ ప్రభు వాక్యము వినిరి.
రెండేళ్ల వరకు అనగా పాఠశాలలోనే ప్రభు కార్యం చేశాడు. కారాగారం వచ్చేసి ప్రభు యొక్క కర్మాగారంగా మారినట్లుగా పాఠశాల కూడా ప్రభు యొక్క కార్యాలయంగా, ప్రభు యొక్క ప్రయోగశాలగా, పరిశుద్ధుల యొక్క లేకపోతే వాళ్ళ ఆత్మదాహాన్ని తీర్చే స్థలంగా అది మారింది. రెండేళ్ల వరకు ఇలాగ జరిగిన కనుక దానివల్ల ఏమైంది? ఏదో తర్కాలు, ఏదో వితర్కాలు, ఏదో జరగడం వలన, ఆర్గ్యుమెంట్స్ జరగడం వలన, డిబేట్స్ జరగడం వలన యూదులేమి, గ్రీసు దేశస్తులేమి, ఆసియాలో ఉన్నవారందరూ, ఆసియాలో కాపురం ఉన్నవారందరూ, అనగా మైగ్రేట్ అయి వచ్చిన వాళ్ళు కావచ్చు, లేకపోతే మరలా వెళ్ళిపోయేవాళ్ళు కాదు, ఇక్కడ ఉన్నవాళ్ళు, స్థిరంగా ఉన్నవాళ్ళు, బయట నుంచి వచ్చినప్పటికీ స్థిరపడ్డవారు, ఆసియాలో కాపురం ఉన్నవారందరూ ప్రభు వాక్యం విన్నారు. అనగా అందరికీ ప్రభు వాక్యం కావాలి. Every one needs gospel, every man needs the word of God. యూదులకు ధర్మశాస్త్రము కాదు, గ్రీసు దేశస్తులకు వాళ్ళ మిథాలజీ, వాళ్ళ యొక్క పురాణాలు, అన్ని జనులకు వేరే పుస్తకాలు. నో, అందరికీ వాక్యం. యేసుక్రీస్తు అందరికీ ప్రభు. అలాగే వాక్యము అందరికీ అవసరమైంది. ఎవ్రీ మ్యాన్, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకట అందరికీ సువార్త ప్రకటించండి. అందరికీ సువార్త ప్రకటిస్తే ఎలాగా? శాస్త్రవేత్తలకు శాస్త్రీయ సంబంధ సంబంధమైన సంగతులు చెప్పండి, డాక్టర్లకు వైద్యశాస్త్ర సంబంధమైన సంగతులు చెప్పండి, విద్యార్థులకు జనరల్ నాలెడ్జ్ సంబంధించిన సంగతులు చెప్పండి. నో, మీరు సర్వలోకానికి వెళ్ళి go into the world, the wider world, విశాలమైన ప్రపంచంలోకి, విశాల పృథ్వీ దానిలోకి వెళ్ళండి. వెళ్ళి మీరు చెప్పాల్సింది సువార్తే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. Preach the gospel. సువార్తను ప్రకటించండి. సువార్త రక్షిస్తుంది. శాస్త్రం రక్షించదు, కానీ సువార్త రక్షిస్తుంది. శాస్త్రం అంటే నేను ధర్మశాస్త్రాన్ని ఉద్దేశించడం లేదు, సైన్స్ను ఉద్దేశించి అంటున్నాను. Science does not save us, but gospel saves us. ఆసియాలో జరిగినటువంటి ఉజ్జీవాన్ని గురించి మనం ఆలోచిస్తున్నాం. ఇరవై శతాబ్దాల క్రితం ఆసియాలో, ఏషియా మైనర్లో, లేదా ఇప్పుడున్నటువంటి ఏషియన్ కాంటినెంట్లో పార్ట్ అనుకోవచ్చు, అక్కడ జరిగినటువంటి ఉద్యమం ఏం జరిగింది అక్కడ అనే దాని గురించి మనం నాలుగు విషయాలు త్వరగా మీకు జ్ఞాపకం చేయబోతున్నాను. ఎక్కడ అయినా కానీ ఉద్యమం, వాక్యము ఉంటే అక్కడ ఉద్యమం కలుగుతుంది. సమరయలో ఉద్యమం కలిగింది, కొరింథీలో ఉద్యమం కలిగింది, తెసలోనిక కానీ బెరయలో కానీ అక్కడక్కడ ఉద్యమాలు జరుగుతూనే ఉన్నాయి.
ఇక్కడ ఏషియాలోని ఉజ్జీవాన్ని గురించి మనం మాట్లాడుకోవడానికి కొన్ని కారణాలు మీకు జ్ఞాపకం చేస్తాను. పంతొమ్మిదవ అధ్యాయము పదో వచనాన్ని మూలవాక్యంగా చేసుకొని మనం కొన్ని విషయాలు ఆలోచించాం, ఆలోచిస్తున్నాం. ఇప్పుడు నాలుగు విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. కొన్ని అనుభవాలు, నాలుగు అనుభవాలను బట్టి ఉజ్జీవం ఉజ్జీవం ఉంది, ఉజ్జీవం రగులుకుంది అని చెప్పొచ్చు. ఒకటి, అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయము పద్నాలుగో వచనం.
ఆమె యజమానులు తమ లాభ సాధనము పోయెనని చూచి పౌలును సీలను పట్టుకొని గ్రామపు చావిడిలోకి అధికారుల యొద్దకు ఈడ్చుకొని పోయిరి.
అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయము నాలుగో వచనం. అప్పుడు లూదియ అను దేవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ఆమె ఊదారంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ప్రభువు ఆమె హృదయము తెరిచెను గనక పౌలు చెప్పిన మాటలందు లక్ష్యముంచెను. ప్రభువు ఆమె హృదయము తెరిచెను. అది ఇంపార్టెంట్ మాట. ఆమె వింటుంది, అందరూ వింటున్నట్టుగా ఆమె వింటుంది, కానీ ప్రభువు ఆమె హృదయాన్ని తెరిచాడు. స్తోత్రం. ఒక తెరవబడినటువంటి అనుభవం ద్వారా ఒక ఉద్యమం కలిగే అవకాశం ఉంది. ఓపెనింగ్ ఎక్స్పీరియన్స్, తెరవబడినటువంటి అనుభవం, హృదయము తెరవబడిన అనుభవం, కన్నులు తెరవబడిన అనుభవం, మనసు తెరవబడినటువంటి అనుభవాన్ని బట్టి దేవుని స్తోత్రం. అక్కడ తెరవబడిన అంటే అక్కడ రాయబడింది వాళ్ళందరూ విన్నారు, ప్రభు వాక్యం విన్నారంటే రెండు సంవత్సరాలు ప్రయాసపడితే రెండు సంవత్సరాలు కవర్ చేయొచ్చా? చేసి ఉంటాడు. కొన్ని వేల మందిని ఆయన కవర్ చేశాడు. ఇంకా చెప్పాలంటే గ్రేట్ కమిషన్, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి మత్తయి సువార్త ఇరవై ఎనిమిది, మార్కు సువార్త పదహారో అధ్యాయంలో చెప్పండి. గ్రేట్ కమిషన్ని ఆయన ఫుల్ఫిల్ చేశాడు, నెరవేర్చాడు అని చెప్పొచ్చు. తనకున్నటువంటి లేకపోతే మొదటి శతాబ్దం నుండి పరిమితమైన ప్రపంచాన్ని ఆయన రీచ్ అయ్యాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి మొట్టమొదటి విషయము ప్రభువు యొక్క తెరవబడినటువంటి అనుభవం. అంటే లూదియాను గురించి ఎందుకు మాట్లాడుకో, లూదియ జరిగింది వేరే చోట. ఇక్కడ అనేక మంది లూదియాలు, లూదియ లాంటి వాళ్ళు, లూదియ లాంటి స్త్రీలే కాదు, లూదియ లాంటి ఒక పురుషులు కూడా ఉన్నారు. దాని ద్వారా వాళ్ళ తెరవబడిన హృదయాలను బట్టి వాళ్ళు వాక్యం విన్నారు, వాక్యమందు లక్ష్యం ఉంచారు, వాక్యమును లక్ష్యం ఉంచారు. కొంతమంది లక్ష్యం ఉంచని వారు ఉన్నారు. తొమ్మిదవ వచనంలో కొందరు కఠినపరచబడిన వారు, వాళ్ళు లక్ష్యం ఉంచని వారు. క్రమంగా వాళ్ళు కూడా, వాళ్ళలో కొంతమంది, అందరూ కాకపోయినా లక్ష్యం ఉంచారేమో. దేవుని స్తోత్రం. ఒకటి తెరవబడినటువంటి అనుభవం. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం.
అయితే కొందరు కఠినపరచబడిన వారై ఒప్పుకొనక జనసమూహము ఎదుట ఈ మార్గమును దూషించుచున్నందున
ఈ మార్గమును, దేవుని మార్గమును, సువార్త మార్గాన్ని దూషించుచున్నందున
అతడు వారిని విడిచి శిష్యులను ప్రత్యేకపరచు.
కొని ప్రతి దినము త్రనను అను ఒకని పాఠశాలలో
అయ్యా బాబు మీకు నమస్కారం నాయనా, మీకు నాకు సంబంధం లేదు అని ధూళి దులుపుకొని శిష్యులను ప్రత్యేకపరుచుకొని ఆయన వెళ్ళిపోయాడు అని రాయబడింది. వాళ్ళతో వాదనలోకి దిగలేదు. అక్కడ రాయబడింది పాఠశాలలో అని ఒకని పాఠశాలలో తర్కించుచూ వచ్చెను. తర్కించాడు అంటే మొదట వాడిగా వేడిగా జరిగిన చర్చలు లాంటివి. మొదట వాళ్ళు ఏదో చెప్పారు, వీళ్ళేదో చెప్పారు. తర్కము ఒక సమయంలో ఓడిపోతుంది. అనగా దాని అర్థం ఇతడు వినిపించాడు సువార్తను, పౌలు సువార్తను వినిపించాడు అంటే దాని అర్థం అతను వాళ్ళ తర్కాలు విన్నాడు. యూదుల యొక్క, గ్రీసు దేశస్తుల యొక్క, ఎఫెసీ వారి యొక్క తర్కాలను విన్నాడు. ఆయన తర్కాలను ఓపికగా విన్నాడు కాబట్టి ఈయన తర్కం, ఆయన తర్కం ఏంటంటే సువార్త, మన తర్కం ఏంటంటే సువార్త, మన లాజిక్ ఏంటంటే సువార్త, మన లోగోస్ ఏంటంటే సువార్త, మన డైలాగ్ ఏంటి అంటే సువార్త, దేవుని వాక్యమే. కాబట్టి దేవుని వాక్యం ముందు వాళ్ళ యొక్క వేదాంతాలు, సిద్ధాంతాలు, వాళ్ళ యొక్క శాస్త్రాలన్నీ ఓడిపోయాయి. కాబట్టి వాళ్ళు విన్నారు అంటే దాని అర్థం ముందు పౌలు విన్నాడు. మనము ఏం విత్తుతామో దాన్నే కోస్తాం. పౌలు విన్నాడు కనుక వినిపింపజేయగలిగాడు. విన్నవాడే వినిపింపచేయగలడు. కాబట్టి మనం వాళ్ళ కథలు వినాలి, హరికథలు లేదా పురాణాలు, కట్టుకథలు ఇవన్నీ వినాలని కాదు నా మాటల యొక్క ఉద్దేశం. ఒక ఆప్షన్ దొరికింది, ఒక అవకాశం కలుగు ఆ వినడం మన అతనికి వీలు కలిగింది సువార్త ప్రకటించడానికి. రెండోది అనగా దాని అర్థం ఏంటంటే తగ్గించబడిన అనుభవం. సరే తగ్గు అతను చెప్పేది విననివ్వండి, ఈ వదరబోతు ఏదో చెప్తున్నాడని ఎథెన్స్ వాళ్ళు అన్నట్టుగా ఎపేసి వాళ్ళు అనకపోయినప్పటికీ కూడా మనసులో అదే అనుకున్నారు. కఠినపరచబడిన వాళ్ళు బహుశా వదరబోతనే అపహాస్యం చేసి ఇలా చేసి ఉంటారు, దూషించిన వాళ్ళు వాళ్ళు. రెండో విషయము తగ్గించబడిన అనుభవం. ఒకటి తెరవబడిన అనుభవం, రెండోది తగ్గించబడినటువంటి అనుభవం. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదో కీర్తన నూట ముప్పై వచనం, నూట పంతొమ్మిదో కీర్తన నూట ముప్పై వచనం. Break open your word within me within me until revelation light shines out. Those with open hearts are given insight into your plans. Break open your word within me. ఒక ప్రత్యక్షత వెలుగు నాలో ప్రకాశించున్నట్లుగా నీ వాక్యము నన్ను బ్రేక్ చేయని, నా లోపలికి ఎంటర్ కానీ, పెనట్రేట్ కానీ. అక్కడ ఏం రాయబడిందో చూద్దాం. నీ వా
నీ వాక్యములు వెల్లడి అగుట తోడనే
నీ వాక్యములు వెల్లడి అవుట తోడనే, అనగా ప్రకటించబడిన తోడనే, అనగా తెలియజేయబడుట తోడనే వెలుగు కలుగును, వెలుగు కలిగెను.
వెలుగు కలుగునని.
దేవునికి స్తోత్రం. వెలుగు కలుగుతుంది, వెలుగు కలిగింది, కలుగుతూ ఉంది, కలగబోతూ ఉంది కూడా. దేవుని వాక్యము వెల్లడి అవుతున్నప్పుడు, సువార్త వెల్లడి అవుతున్నప్పుడు, సువార్తలో దేవుని నీతి వెల్లడి అవుతున్నప్పుడు, నీతి వెల్లడి అవుతుంది. అప్పుడేం జరుగుతుందంటే ఒక చీకటి అనుభవం కాదు, వెలుతురు అనుభవం. ఒక నలుపు అనుభవం కాదు, ఒక తెలుపు అనుభవం. అంటే దాని అర్థం ఏంటంటే అంధకారం, ఆత్మీయ అంధకారము అదృశ్యమైపోయి ఆశ్చర్యకరమైనటువంటి వెలుగు సువార్త ద్వారా కనిపిస్తుంది. చీకట్లో తడవులాడుతున్నారు, తడబడలాడారు, కానీ వెలుగులో ఇటువంటివి లేనే లేవు. దేవుని స్తోత్రం. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయం, ఒకటి తెరవబడిన అనుభవం, రెండోది తగ్గించబడినటువంటి అనుభవం. తర్కాల విషయంలో తగ్గారు, వాళ్ళే ఒక స్టెప్ డౌన్ అయ్యారు, స్టెప్ బ్యాక్ అయ్యారు. మూడో విషయము అది తెల్లవారిన అనుభవం. తెల్ల అక్షార్థంగా తెల్లవారిన అనుభవం అని కాదు, వైట్ అయినటువంటి అనుభవం, లేదా బ్రైట్నెస్ వచ్చినటువంటి అనుభవం, వెలుగు వచ్చినటువంటి అనుభవం. ఎందుకంటే ప్రభు వాక్యము అక్కడికి వచ్చింది. చూడండి, యెరూషలేములో వంచి వచ్చిన తీసుకొని రాబడిన వాక్యము ఎఫెసీలోకి, మూడవ మిషనరీ ప్రయాణంలో కూడా దేవుని వాక్యము కొన్ని జీవితాల్ని వెలిగించింది, కొన్ని బ్రతుకుల్ని వెలిగించింది, కొన్ని దీపాలను వెలిగించింది, కొన్ని జీవితాల్ని మండించింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడో విషయము తెల్లవారేటట్లు చేసినటువంటి, లేకపోతే తెల్లవార చేసినటువంటి వాక్యం అనుభవం, తెల్లవారినటువంటి అనుభవం. తెల్లవారిన అనుభవం అంటే ఇక చీకటి లేని అనుభవం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనగా సూర్యోదయపు అనుభవం, వాక్యం ద్వారా నీతి సూర్యుని యొక్క ఉదయము కలిగినటువంటి, సూర్యుడు ఉదయించినటువంటి అనుభవం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయం నేను చెప్పి ముగించేస్తాను. అపోస్తుల కార్యములు పంతొమ్మిదో అధ్యాయము పంతొమ్మిదో వచనం.
మరియు మాంత్రిక విద్య అభ్యసించిన వారు
మాంత్రిక విద్యల్లో ప్రవీణులైన వారు, లేకపోతే అభ్యసించిన వారు, అభ్యసిస్తూ ఉన్నవారు,
అనేకులు తమ పుస్తకాలను తెచ్చి
కొందరు కాదు అనేకులు తమ పుస్తకములు తెచ్చి అందరి ఎదుట
అందరి ఎదుట వాటిని కాల్చివేసిరి.
వాటిని ఏం చేశారు? అందరి ఎదుట, కొందరు ఎదుట, అందరి ఎదుట, ఆసియాలోని వారందరి ఎదుట వాటిని కాల్చివేశారు. కాల్చొద్దు కాల్చొద్దు అని అన్నప్పటికీ లేదు లేదు, కాల్చి వేయాల్సిందే, కాల్చి బూడిద చేయాల్సిందే. ఏ విధంగా యూదులైనటువంటి వారు ఒక జంతువును దహన బలిగా అర్పిస్తారో, ఈ గ్రంథముల యొక్క పుస్తకముల యొక్క పుస్తకము అనేటువంటి పశువు అక్కడ కాల్చివేయబడింది, దహన బలి అనుభవంలోకి వచ్చింది. దహన బలి కాదండి అది, మాంత్రికులు చేసిన పని చూడండి, పుస్తకాల్ని తగలబెట్టేశారు. తగలబెట్టినటువంటి అనుభవం, తగలబెట్టిందంటే ఇంకా ఎంటైర్లీ మాకు వద్దు, దానికి గుడ్ బై చెప్పినటువంటి అనుభవం. అటువంటి అనుభవాలు మనలో కావాలి. ఆసియాలో ఉజ్జీవానికి కారణము ఒకటి తెరవబడిన అనుభవం అని, రెండవ అనుభవము తగ్గించబడిన అనుభవం అని, మూడోది తెల్లవారిన అనుభవం అని, నాలుగవ అనుభవము తగలబెట్టబడినటువంటి తగలబెట్టినటువంటి అనుభవం, కాల్చివేసినటువంటి అనుభవం, ఎంటైర్లీ అది ఓడిపోయినటువంటి, ఎంటైర్లీ డిసప్పియర్ అయినటువంటి ఒక అనుభవం. కాబట్టి ఆసియాలో ఉద్యోగం వచ్చినప్పుడు మన వ్యక్తిగతమైన జీవితాల్లో ఉద్యోగం కలిగి, మన ప్రాంతాల్లో ఉద్యోగం కలిగి, మన సంఘాల్లో ఉద్యోగం కలిగి ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.